భగవాన్ హనుమాన్ బ్రహ్మచారిగానే మనందరికీ తెలుసు. కానీ అతనికి కూడా వివాహం జరిగింది. ఇది ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. హనుమంతుడు సూర్యభగవానుని దగ్గర విద్యలు అభ్యసించారు. అన్ని విద్యలతో పాటు నవవ్యాకరణ విద్య కూడా అభ్యసించాలి. కానీ హనుమకు అది కుదరనే లేదు. కారణం, ఆ విద్య నేర్చుకునేవారు వివాహితులై ఉండాలి. బ్రహ్మచారిగా ఉండదలిచిన హనుమ తన మనసులో ఆ విద్యపై ఆసక్తి ఉన్నప్పటికీ మౌనంగా ఉండిపోయారు. ఈ విషయాన్ని గ్రహించిన గురువు సూర్యుడు తన తేజస్సుతో సువత్సలను సృష్టించారు. తదుపరి ఆమెను వివాహం చేసుకోమని హనుమను కోరారు. కానీ హనుమ అంగీకరించలేదు. అప్పుడు సూర్యభగవానుడు హనుమతో గురుదక్షిణగా సువత్సలను వివాహం చేసుకోమని కోరాడు. అటుపైన నవవ్యాకరణ విద్యను అభ్యసించవచ్చని తెలిపారు. అయినప్పటికీ హనుమ బ్రహ్మచారిగానే ఉండదలిచి మరలా నిరాకరించారు. చివరగా సూర్యభగవానుడు హనుమతో ఇలా పలికారు. హనుమ, ఈ వివాహం లోక కళ్యాణం కొరకు అనివార్యం. ఈ వివాహం జరిగినప్పటికీ నీవు బ్రహ్మచారిగానే కీర్తింపబడతావు. నవవ్యాకరణ విద్య నీకు మరియు ఈ లోకాలకు ఎంతో అవసరం. కావున వివాహం చేసుకో. నీ బ్రహ్మచర్యానికి ఎటువంటి భంగము కలగదు. పై మాటలు విన్న హనుమ గురువాజ్ఞగా భావించి సువత్సలను వివాహం చేసుకున్నారు. వివాహమైన వెంటనే సువత్సల తపస్సుకు బయలుదేరి వెళ్ళిపోయారు. హనుమ నవవ్యాకరణ విద్యను అభ్యసించి సర్వ విద్యా పారంగతులైనారు. ఇది హనుమ వివాహ వృత్తాంతం. హనుమ సువత్సలల ఆలయం హైదరాబాద్కి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇల్లందు అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయంలో హనుమ సువత్సలలను దర్శించిన భక్తులకు తమ కోరికలు త్వరగా నెరవేరుతాయని ప్రతీతి. కావున మీరు కూడా వెళ్ళి దర్శించండి. దర్శించి ఆ హనుమంతుల వారి ఆశీస్సులను పొందండి. ఇదండి ఇవాల్టి వీడియో. 2024వ సంవత్సరం జూన్ 1వ తేదీ నాడు హనుమాన్ జయంతి సందర్భముగా ఆ రోజున జరిగినటువంటి వివాహ మహోత్సవం ఈ హనుమంత సువర్చల వివాహ మహోత్సవం. ఈ వీడియోని చిత్రీకరించిన శ్రీమతి సంజు గారికి నేను ఈ వీడియో ద్వారా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలు.
విశిష్టాయాం దశమ్యాం మంగళవాసరే
భూతాయాంజనేయాయ మంగళం.
కరుణారసపూర్ణాయ ఫలభూపప్రియాయ చ మాణిక్యహారమధ్యాయ ఆంజనేయాయ మంగళం. భక్తరక్షణశీలాయ జానకి శోకహారిణే జగత్పావననేత్రాయ మంగళం శ్రీ హనుమతే. పంపాతీరం విహారాయ సౌమిత్రి ప్రాణ సృష్టికారణభూతాయ ఆంజనేయాయ మంగళం.